శ్రీ గురుభ్యో నమః. శ్రీ వీరాంజనేయ స్వామియే నమో నమః. శని బాధ నుండి విముక్తి కలగాలి అంటే మీ జాతకంలో ఏలినాటి శని కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, ద్వాదశ శని కానీ, లేదా శని మహాదశ నడుస్తున్నప్పుడు మీ జాతకంలో శని శత్రుస్థానంలో ఉన్న, నీచంలో ఉన్న శని బాధలు అధికంగా ఉంటాయి. మరి వాటి నుంచి మనం విముక్తి ఎలా పొందాలి, మన జీవనాన్ని ఎలా గడుపుకోవాలి అంటే, శుక్రవారం రోజున అరిగిన గుర్రపు నాడ సేకరించుకుని శనివారం రోజున దాన్ని దాంట్లో చిన్న ముక్క తీసుకుని మీ ఎడం చేతి ఉంగరం వేలికి తగ్గట్టుగా చక్కగా ఆ గుర్రపు నాడాలో చిన్న ముక్క ఉంగరం చేయించుకోండి. ఇక్కడ వారం అనేది చాలా ప్రధానం. శుక్రవారం రోజు మాత్రమే సేకరించాలి. శనివారం ఖచ్చితంగా దాంట్లో చిన్న ముక్క ఉంగరం చేయించుకోవాలి. చిన్న రింగుల ఎడం చేతి ఉంగరం వేలికి సరిపడేంతగా రింగు చేయించుకోవాలి. ఆ ఉంగరాన్ని శుద్ధి చేసి మరుసటి శనివారం రోజున హనుమాన్ టెంపుల్కి వెళ్ళి, ఆంజనేయ స్వామి దేవాలయానికి ఎక్కడికైనా వెళ్ళి, మీ ఊరిలో లేదా చుట్టుపక్కల ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అది స్వామివారి పాదాల దగ్గర పెట్టి స్వామివారికి నాగవల్లి దళాలు తమలపాకుతో సింధూరంతో అర్చన చేసుకుని ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించి స్వామివారికి అరటిపళ్ళు అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి ఇలా ప్రతిరోజు చేయాలి. మరలా శనివారం వరకు. శనివారం రోజున ఉంగరం చేయించుకుని మరలా శని మరుసటి శనివారం రోజున హనుమాన్ టెంపుల్కి వెళ్ళి పూజా కార్యక్రమాలు చేస్తూ మరలా శనివారం రోజున, అంటే వారం రోజుల పాటు ప్రతిరోజు ఆవ నూనెతో దీపం పెట్టి తమలపాకుతో సింధూరంతో హనుమాన్కి అర్చన చేసి శనివారం రోజున ఆ ఉంగరాన్ని ధరించాలి. ఇలా చేస్తే శని బాధల నుండి విముక్తి కలుగుతుంది, చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. హనుమాన్ యొక్క అనుగ్రహంతో శని బాధల నుండి మీకు చాలా వరకు ఉపశమనం కలిగి మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇది ఆచరించండి, శుభ ఫలితాలు పొందండి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.